కొంచడానికి అలసిపోతున్నావు స్ట్రెంగ్ లేదు బాగా తినాల నువ్వు కానీ రోజుకి ఆరు కిలోమీటర్లు ఎన్ని డబ్బులు ఖర్చు అవసరమా కన్నా హే పిల్లల ముందు డబ్బుల గురించి మాట్లాడతావు కన్నా మనం వెళ్ళని నేను ఇస్తాను అయినా అంత పెద్ద దూరం కాదులేనా నేను నడుచుకుంటే వెళ్ళగలను తరుంగ్ నీ సైన్యంగా వెలుగే వెలుగేరాంది కదా ధైర్యంగా అడుగే ఇంకా మీ కై నిలిచే వనమే తోడుంది పద నిన్నటి చీకటి చేరని